అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties స్వాగతం. ఈ రోజు మనకి గుంటూరు సిటీకి, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరగా ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో రెండు వేల ఐదు వందల అరవై ఐదు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో రెండు కోట్ల యాభై లక్షల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే గజం పదిహేను వేలు పైనే ఉందండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో గజం వచ్చేసి తొమ్మిది వేల ఏడు వందల యాభై చొప్పున అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, మొత్తంగా రెండు వేల ఐదు వందల అరవై ఐదు గజాల ల్యాండ్ అండి. ఇది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు పొన్నూరు మెయిన్ రోడ్డు ఫేసింగ్లో అయితే మనకి ఈ ల్యాండ్ అయితే వస్తుంది. ఇక్కడ మనకి జీవీఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ అయితే వస్తుందండి. ఈ కాలేజ్ ఆపోజిట్ లో అయితే ఈ ల్యాండ్ అనేది వస్తుందన్నమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి నూట తొమ్మిది వెడల్పు వస్తుంది, రెండు వందల రెండు లోతు అయితే వస్తుంది అనమాట. స్క్వేర్ బిట్ మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మొత్తం రెండు వేల ఐదు వందల అరవై ఐదు గజాలు అనేది రెండు కోట్ల యాభై లక్షలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైజు. ఇది రెండు కోట్ల యాభై ఐదు లక్షలు కావచ్చు, రెండు కోట్ల అరవై లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. ఇది మనకి మెయిన్ రోడ్డుకి, సర్వీస్ రోడ్డుకి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉండే ప్రాపర్టీ అనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ గ్రోత్ పరంగా చూసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. పొన్నూరులో అయితే సేల్కి వచ్చింది. సో అసలు మిస్ చేసుకోకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.